మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మన గుంతకల్ న్యూస్ కి స్వాగతం Tēnā koe. Tēnā 바로, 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 바 आला आता येते आलेला पेन ओप्स आइजो uh, <laughs> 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 చూడండి అది చాలా అద్భుతంగా ఉంది సార్ కొద్దిగా చెట్టు కూడా కట్టుకోండి మీరు రావడము ఇది చేయడము రైస్ రైస్ ఎట్ ఉంది ఇప్పుడు మీరు వస్తున్నారు కాబట్టి రోజు రోజు వస్తున్నారు రోజు వచ్చి చూస్తున్నారు కాబట్టి చాలా మేలు సార్ ఇది ఇది ఒక ఎమ్మెల్యేకి పేరు చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారి ఐదు రూపాయలు కడుపు నిండి పెడుతున్నారు కడుపు నిండి ఎవరు చెప్పండి పెరుగు చట్నీ వైట్ కడిగినంతంగా అన్నం పెడుతున్నారు కాబట్టి మీరు పెద్దలు ఇటువంటి చేసి చూస్తున్నారు కాబట్టి మీరు డైలీ

చేయకపోతే ఇబ్బంది అవుతుంది సార్ రావాలి జయరామ్ గారికి నారాయణ స్వామి గారికి టౌన్ ఆయనే కదించారు ఇప్పుడు ఇటువంటి కడుపుగా తృప్తిగా వాళ్ళు ఆశీర్వదించాలని ప్రజలుగానే కోరుకుంటున్నాం చూడండి తెలుగుదేశానికి ఇటువంటి భోజనం ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీకి ఎంతో పేరు వస్తుంది కానీ నిరంతరము చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ప్రజలకు అందుబాటులో ఉండాలనే చేస్తున్నాడు ఆయన ఇప్పుడు పన్నెట్లు కూడా పెడుతున్నారు ఇప్పుడు అన్నది వేడిది పెరుగు కూడా కట్ట పెరుగు గట్టి పెరుగు వేడి వేడి అన్నము శుభ్రత స్టీల్ ప్లేట్లు ఫ్యాన్లు లైట్లు మనిషి నీళ్లు మళ్ళీ అడిగినంత అన్నము మంచి టేస్ట్ ఇంట్లో వాళ్ళు కానీ బెటర్ సార్ నాలుగు వేల రూపాయలు పింఛను నాలుగు వేల రూపాయలు ఇస్తే మూడు పూట్లు ఇటు వచ్చింది తినొచ్చు పదహైదు రూపాయలకి మొత్తం టిఫిన్ ఐదు రూపాయలు మధ్యాహ్నం ఐదు రూపాయలు రాత్రి ఐదు రూపాయలు మొత్తం పొద్దు పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు నెలకి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు పోయేది మిగతా మూడు వేల ఐదు వందల రూపాయలు ఇంకా డబ్బులు ఉంటుంది వాళ్ళ కాపీలు కావచ్చు టీలు లాగా ఆకు పెడేసుకోవచ్చు చూడండి మళ్ళీ దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సంకల్పించిన చూడండి నాలుగు వేల రూపాయలనే పదహైదు రూపాయలు కడతారు పదహైదు రూపాయల నా మూడు వేల ఐదు వందలు మిగులుతుంది ఆ మిగులు దాంట్లోనే మళ్ళీ టీ కాఫీ జలసాలు మనవలకిస్తారు మనవరాళ్ళకి ఇస్తారు ఇస్తారు ఆ డబ్బు డబ్బున్నందుకు అత్త మామగారు వాళ్ళ సేవలు కానీ కోటలు చేస్తున్నారు ఉంటే ఈ చూడండి సార్ డబ్బు డబ్బు ఆ నాలుగు వేల రూపాయలు ఎంత లాభం ఉందో చూడండి గడపిండి అన్నము మర్యాదలు సకల సౌకర్యాలు ఆ నేను కోడను చూడరు ఇవ్వ కోడే నాలుగు వేలు ఆ నాలుగు వేల రూపాయలు ఐదు రూపాయలు ఇటు కడితే వీళ్ళు కానీ ఎంత సేవ చేస్తున్నారు ఎంతమంది కార్మికులు ఎంతమంది ఐదు రూపాయలలోనూ పదహైదు రూపాయలలోనూ ఎంత సేవ చేస్తున్నారు చూడండి సార్ కాబట్టి అందరూ అన్నం పూర్తి నేను మనసు పూర్తిగా అన్నం తింటున్నాను ఐదు కోట్ల ఆంధ్రుడు అభిమాని మచ్చలేని కడిగిన ముత్యం లాంటి చంద్రబాబు నాయుడు గారిని అందరూ మనస్ఫూర్తిగా ఆస్పీర్ దించాలని ఆయన ఇండ్లుగా ఉంటే మనం అందరూ బాగుంటాం సార్ థ్యాంక్ యూ అలాగే ఎమ్మెల్యే గారికి ఇలాంటి కమ్యూనిసిపల్ కమిషన్ గారి కానీ వీరందరూ పరివేక్షణలో ఉన్నందువల్ల వల్ల వీళ్ళందరూ బాగు పనిచేస్తున్నారు సరే థ్యాంక్ సార్ మేము ఆ డైరీలో కూడా రాస్తాం ఏది బాగలేకపోతే ఉత్పత్తిలో లేకపోయినా కానీ టాపర్ బాగలేకపోయినా కూడా దాని మీద కంప్లైంట్ రాస్తున్నారు రోజుకి ఐదొందలు ఆగ పరివేక్షణ లేని జరుగుతుంది సార్ రైట్ థ్యాంక్ యూ అన్న వాళ్ళు అడిగారు సార్ వాళ్ళు ఏ ఏం బా భోజనం పెట్టింది భోజనం పెట్టింది చెప్పండి భోజనం కాదు సాంబార్ ఎట్లా ఉంది అంటే మాకోసం చెప్పా అక్కడ ఉండే సంగతి చెప్పండి రాసిపోతానికి బాగాలేదు సార్ అంటే అది రాస్తా లేదు సార్ పదం బాగాలేదు అని చెప్పి ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తాడు తృప్తిగా కడుపు నిండి పెడతా కదా పెరుగు ఇస్తారు కూర ఇస్తారు సాంబారు తర్వాత చెట్నీ కూడా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు అటువంటి ఆయన బాగుందా ఎవరు ప్రాబ్లం ఏమైనా ఉందా సాంబార్ బాగుందా కూర తాత పెరుగు చెడ్డీ కూడా ఈ రోజు వచ్చి తినేవాళ్ళే కదా పర్వాలేదు బాగా ఉంది కడుపు నిండి పెడుతున్నారు నేను ప్రాబ్లం ఉంటే చెప్పండి నేను రాస్తాను నేను బజార్ లో పోతా పోతా చూసిని అన్నా క్యాంటీన్ ముందర చూస్తే మన గుంతకాల మున్సిపల్ కమిషనర్ గారు పర్యవేక్షణ చేస్తున్నాడంటే నేను ఆయన వెనకాల క్యాంటీన్ లో చూస్తే ఆయన అందరినీ తినే బోన్ చేసే వాళ్ళని ఇక్కడ వడ్డించే వాళ్ళని ఎలాంటి సౌకర్యాలున్నా ఏం లేదని చెప్పి చూస్తున్నాడు ఇటువంటి పర్యవేక్షణలో చేస్తున్న కమిషనర్ గారు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇటువంటి ఎంప్లాయీస్ ఇటువంటి కమిషనర్ గారు గుంటకళ్ళకు ఉండడము చాలా అదృష్టకరం ఏమిటి కంటే ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకొని పర్యవేక్షణ చేస్తున్నందుకు ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే గారికి పేరు ఇక్కడ గుంటూరు జయరాం గారి టైగర్కి ఇక్కడ గుంటగల్ ఇన్ఛార్జి నారాయణ స్వామి గారికి మంచి పేరు ఇక్కడ తెలుగుదేశం అధ్యక్షులు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడికి పేరు తెలుగుదేశం పార్టీకి పెద్ద పేరు సమకూరుస్తుంది ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో చాలా సంతోషకరంగా ఉంది అందరికీ నిండా అన్నం పెడుతూ ఇటువంటి అన్నం పరిరక్షణలో ఆయన పరీక్షిస్తున్న కమిషనర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సార్ ఏ భోజనం ఎట్లుంది బాబు నువ్వు హోటల్లో పనిచేస్తుంది అయితే కదా ఏమేం కూడలు వేస్తున్నారు సార్ మీకు కూడలు ఏమేమి బాగుందా మీరు మదనపల్లి ఇంటి వచ్చినారు మీరు సౌకర్యం చేసారు కదా ముంతకల్ వాళ్ళు చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాడు రైట్ సార్ బాగా టిఫిన్లు చేస్తున్నారు సార్ నాలుగు వందల యాభై టిఫిన్లు పోతున్నాయి మధ్యాహ్నం భోజనం ఆరు వందలు అంటే జనం ఏమన్నా వచ్చి ఎన్నికి పోతున్నారా తగ్గిందా ఏమని ఉంటే ఎమ్మెల్యే గారితో చెప్పి ఇంకా భోజనాలకి నీకు కోటా పెంచేదట్లా జనమే వాడు సరిపోతున్నారు కదా తృప్తిగా భోజనం చేస్తున్నారు రాత్రి పూట రాత్రి సరిపోతుందా భోజనము తక్కువ పెడుతున్నావా అడిగిన కార్డు పెడుతున్నావు కదా టోకన్లు ఏమైనా ఎక్కువ తీసుకుంటున్నావా డబ్బులు కరెక్ట్ తీసుకో చంద్రబాబు నాయుడు పేరు ఉంటుంది నీ భార్య పిల్లలు కానీ సుఖ సంతాలతో ఉంటారు ఎక్కువ మన ప్రజలకు అందరూ సౌకర్యం చేయాలి